నేను అడుగుతున్న దిక్కుమాల ను తెలంగాణ తల్లి విగ్రహం పెట్టడానికి పదేళ్ళు పడతాద వెయ్యి ఎకరాలలో ఫామ్ హౌస్ కట్టుకున్నావు నువ్వు వంద ఎకరాలలో వాడు శనివారాల ఫామ్ హౌస్ కట్టుకున్నాడు పది ఎకరాలలో శత్రు దుర్భేదమైన ప్రగతి భవన్ పేరు మీద గడిని నిర్మించుకున్నావు వాస్తు సక్కలేదని నీ కొడుకు సచివాలయం కట్టుకున్నావు ఇవాళ తెలంగాణ తల్లి పెట్టడానికి పదేళ్ళు చంపులేదా పది సంవత్సరాలైనా తెలంగాణ తల్లిని పెట్టలేదు నేను ఇక్కడ రాజీవ్ గాంధీ గారి విగ్రహం అనంగానే అయ్యో అయ్యో అని గుండెలు పాసుకుని తెలంగాణ తల్లి విక్రం పెట్టాలనుకుంటు పదేళ్ళు ఏకార్త అడుగుతున్నా ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టొస్తానమా ఆ సన్నాసి సొంత విగ్రహం పెట్టుకుందామని రిజర్వ్ చేసి పెట్టుకున్నాడు తెలంగాణ విగ్రహం సచివాలయం వేలుపల కాదు రాష్ట్రానికి పరిపాలన అందించే గుండె కాయే గుండెల్లో ఉండాలని అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం డిసెంబర్ తొమ్మిది నాడు సచివాలయం లోపల పెట్టే బాధ్యత చిమ్మేదారి నాది తెలంగాణ ఇచ్చింది మేము తెలంగాణను కాపాడేది మేము